అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. అమ్మవారి యొక్క మూలమంత్రం పంచదశి మహామంత్రం. ఆ మూలమంత్ర స్వరూపమే అమ్మవారు. అంటే మూలమంత్రాన్నే స్వరూపంగా కలిగింది అమ్మవారు. మంత్రం అంటే మననాత్ త్రాయతే ఇది మంత్ర. అంటే మనం మననం చేసే కొద్దీ ఆ మూలమంత్రంలో ఉన్నటువంటి బీజాక్షరాలు యాక్టివేట్ అవుతాయి. యాక్టివేట్ అయ్యి మనం ఏ కోరికతో అయితే చేస్తున్నామో ఆ కోరికను నెరవేరేలాగా చేస్తుంది అనమాట. అందుకనే వీలైనన్ని ఎక్కువ సార్లు చాంటింగ్ చేయాలి. నియమబద్ధంగా ఒక చోట కూర్చుని చెప్పినన్ని సార్లు చాంటింగ్ చేసినా ఆ తర్వాత మనసులో పదే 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 ఆ మంత్రాన్ని మననం చేసుకోవాలి. అప్పుడే దాంట్లో ఉన్నటువంటి బీజాక్షరాలు యాక్టివేట్ అవుతాయి. బ్రహ్మపుత్ర నది మధ్యలో ఉన్నటువంటి హయగ్రీవ కొండ మీద శ్రీ మహావిష్ణువు ఘోరమైన తపస్సు చేశారట అమ్మవారి కోసం. అమ్మవారు ఆయన ఘోర తపస్సుకు మెచ్చి ఈ మూలమంత్రాన్ని మొట్టమొదటిసారిగా శ్రీ మహావిష్ణువుకు ఉపదేశించారట అని దేవి భాగవతం చెప్తోంది. అయితే మరి ఈ మూలమంత్రాన్ని, ఇంతటి శక్తివంతమైనటువంటి పంచదశి మూలమంత్రాన్ని మనం ఎలా జపించాలి, ఎలా జపిస్తే మన కోరికలు నెరవేరుతాయి అంటే, ఈ మంత్రాన్ని 9 శుక్రవారాలు చొప్పున, ప్రతి శుక్రవారం 108 సార్లు చొప్పున మీరు జపిస్తూ ఉండండి. కానీ ఆవు పాలు నైవేద్యంగా పెట్టాలి. దీనివల్ల ఏం జరుగుతుంది? వివాహం కానటువంటి వాళ్ళకి వివాహం అవుతుంది. కోరుకున్న వాళ్ళని వివాహం చేసుకుంటారు. అంటే ప్రేమించిన వాళ్ళని ప్రేమ వివాహం చేసుకుంటారు. అయితే ఇక్కడ అవతల వాళ్ళు మంచి వాళ్ళ అయినా చెడ్డవాళ్ళైనా మనం మోసపోతామా అంటే కాదు కాదు. అదే ఈ మంత్రంలో ఉన్నటువంటి గొప్పతనం. ఒకవేళ మనం కోరుకున్న వాళ్ళు సరి అయిన వాళ్ళే అయితే సంబంధం కుదురుతుంది, సరి కాకపోతే ఈ సంబంధం అంతటితో సమాప్తం అయిపోతుంది. అలా ఉత్కృష్టమైనటువంటి వరం ఇస్తారు అమ్మవారు. మరి 9 శుక్రవారాలు 108 సార్లు చొప్పున జపించాలి అని చెప్పుకున్నాం కదా. మరి విపరీతమైనటువంటి దారిద్ర్యంతో బాధపడే వాళ్ళు 9 శుక్రవారాలు 1008 సార్లు చొప్పున జపించాలి. విపరీతమైనటువంటి మహాదారిద్ర్యంతో బాధపడే వాళ్ళు ఇదే మూల మంత్రాన్ని 9 శుక్రవారాలు చొప్పున 1008 సార్లు చొప్పున జపించాలి. 9 శుక్రవారాలు చేయవలసిందే. నైవేద్యం ఆవు పాలే. మరి ఎవరు కోరుకున్న వాళ్ళు దక్కాలి కదా. మరి వధువుకి వరుడు, వరుడికి వధువు దక్కాలి కదా. ఆ వధూవరులు ఏం చెయ్యాలి? రాత్రి పడుకునే ముందర ఈ మంత్ర జపం చేసుకుని నిద్రపోవాలి. అది కూడా 9 శుక్రవారాలే, 108 సార్లు చొప్పున మంత్ర జపం చేసుకోవడం, శుక్రవారం రాత్రి నిద్రించడం. అంటే నిద్రించే ముందు ఇలా చేసుకుని కనుక పడుకుంటే ఖచ్చితంగా అమ్మవారు మీకు ఎవరైతే జోడి అవుతారో, మీకు ఎవరైతే సరి అవుతారో, అంటే సరి జోడి ఖచ్చితంగా ఇచ్చి తీరుతారు. మీరు కోరుకున్నటువంటి పిల్లనో పిల్లవాడినో మీరు ఖచ్చితంగా వివాహం చేసుకుంటారు, దారిద్ర్యం తొలగిపోతుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం ఐం హ్రీం శ్రీం మూలమంత్రాత్మికాయై నమః. బీజాక్షరాలు కాకుండా ఇంకోలా కూడా జపించుకోవచ్చు. ఓం శ్రీ మూలమంత్రాత్మికాయై నమః. సామాన్యంగా ఇలాంటి పంచదశి మహామంత్రాన్ని ఎవరైనా గురువు ద్వారా ఉపదేశంతో తీసుకుని చేస్తే ఎక్కువ ఫలితాలను ఇస్తుంది. కాదు మనకి ఇప్పటికిప్పుడు కోరిక తెరవాలి అంటే శివాయ గురవే నమః అంటూ 3 సార్లు సాక్షాత్తు పరమశివుల వారినే గురువుగా భావించి ఈ మంత్ర జపాన్ని చెయ్యండి. ఒక కాగితం మీద ఈ మంత్రాన్ని రాసుకుని అర్చకుల వారికి ఇస్తే శివలింగం దగ్గర పెట్టి తాకించి మనకిస్తారు. అదే గురు మంత్రంగా భావించి మీరు చాంట్ చేసుకోవచ్చు. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.